Divine sign, దైవ సంకేతం. మంగళవారం, జనవరి 14, 2025. దేవుని నుండి ఒక సూచన. యెషయా 42:25. కావున ఆయన వాని మీద తన కోపాగ్నియు యుద్ధ బలమును కుమ్మరించెను. అది వాని చుట్టూ అగ్ని రాజజేసెను. అయినను వాడు దాని గ్రహింపలేదు. అది దానికి అంటుకొనెను గాని వాడు మనస్సున పెట్టలేదు. ఈనాటి దైవాంశము కోపాగ్ని. యెషయా 47:14. వారు కొయ్య కాలు వలె నైరి, అగ్ని వారిని కాల్చివేయుచున్నది. జ్వాల యొక్క బలము నుండి తమ్మును తాము తప్పించుకొనలేక ఉన్నారు. అది కాచుకొనుటకు నిప్పు కాదు, ఎదుట కూర్చుండి కాచుకొన తగినది కాదు. లాస్ ఏంజిల్స్లో మంటలు చెలరేగి అనేక ఇండ్లను, వేల ఎకరాలను బుగ్గి చేస్తున్న విషయం మనకు తెలిసినదే. అయితే ఇట్టి విపత్తులో అద్భుతకరంగా ఆ ఇండ్ల మధ్య మైఖేల్ సోటో అనే ఒక వ్యక్తి ఇల్లు మాత్రం చెక్కు చెదరకుండా సురక్షితంగా ఉండడం ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది. ఆయన ఒక టీవీ ఛానల్లో మాట్లాడుచూ, మా బ్లాక్ అంతా పూర్తిగా కాలిపోయింది, కానీ దేవుడు నా ఇంటిని కాపాడినాడు. మా ఇరుగు పొరుగు వారి గృహాలన్నీ ఎందుకు అలా కాలిపోయాయో తెలియదు. 2 బ్లాక్ల మధ్యలో ఒక్క ఇల్లు మాత్రమే కాలిపోకుండా ఉంది, అది నా ఇల్లే అని కన్నీళ్లతో చెప్పినప్పుడు నిజంగా ఎంత అద్భుత సాక్ష్యం అది. దేవుడు ఈ సంఘటన ద్వారా మనతో మాట్లాడుచున్న దైవాంశము యెషయా 43:2. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవుడు మనందరినీ దీవించి తన కోపాగ్ని మనపై కుమ్మరించక మన తప్పులను క్షమించి మనలను తన కృపతో భద్రపరచునుగాక. ప్రార్థన. అద్వితీయుడవైన యెహోవా దేవా, నీవే నిజమైన దేవుడవని నేటికీ మా మధ్య నీవు చేయుచున్న అద్భుత కార్యములను బట్టి వందనములు. నీ రక్తము చేత మమ్మను శుద్ధి చేసి నీ మహిమను తేజస్సును చూచుటకు మాకు నీ కృపనిమ్ము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.